Karimnagar లోని భగత్ నగర్ పెద్దమ్మ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. కొండగట్టు గిరిప్రదక్షిణ వ్యవస్థాపకులు రామదాసి సురేష్ ఆత్మరామ్ మహారాజ్ గురువు ఆధ్వర్యంలో ఆషాడమాసం సందర్భంగా గ్రామదేవతలకు పట్టు వస్త్రాలు సమర్పించారు. ఓడి బియ్యం, గాజులు పంపిణీ చేశారు. సురేష్ ఆత్మరామ్ గురువుగారి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో మాజీ మేయర్ సునీల్ రావుతో పాటు మహిళా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
గట్టిగా సమాధానం ఇస్తే నిద్రమబ్బులు లేరు అనిపిస్తుంది, లేదంటే మీతో పాటు మాకు నిద్ర వచ్చేస్తాం. సమాధానం చాలా గట్టిగా ఇవ్వగలగాలి. నేను మా ఆయనతో మాట్లాడిన మాట గట్టిగా మాట్లాడతా, అవునా? గల్లీ అంతా వినపడుతుంది మేము పోట్లాడితే అంటే మటుకు లేదు. ధార్మిక విషయాల్లో హిందువుల్లో గట్టిగా మాతృతత్వం రావాలి. సరే, అమ్మవారి యొక్క దర్శనం చేసేసి అప్పుడు మనం కులదేవత దగ్గరికి వెళ్దాం.
ఇంత మంచి ఇది చాలా మంచి టెంపుల్ ఇది. పెద్దమ్మ టెంపుల్ అంటేనే చాలా కరీంనగర్ టౌన్ సంబంధించిన టెంపుల్ ఇది.
అదే
ఒక వాడకు అని ఒక వర్గానికి ఒక టౌన్ సంబంధించిన పెద్దమ్మ టెంపుల్ ఇది.
మీరు వీలవుతే మాత్రం రెండు నిమిషాల కోసం ఎలా వచ్చి వెళ్ళండి. చాలా విశేష కార్యక్రమం ఉంది. జై శ్రీరామ్.
మూలాధారైద్రయా బ్రహ్మగ్రంథి విభేదిని మణిపురాంతర విష్ణుగ్రంథి విభేదిని ఆజ్ఞాచక్రాంతరాలస్థ రుద్రగ్రంథి విభేదిని సహస్రారాంబుజారుఢా సుధా సారాభివర్షిణి తరులతా సమరుషిచక్రోపరిసదా మహాశక్తి కొండాని వదోచిత్త శక్తి విక్రమాశిత ఇచ్ఛాపరాక్రమాటో బలిరిక్తమత్సక భండపుత్రవదోచిత్త బాలా విక్రమణిత మంత్రినింబా విషిత విషంగమృతదోషిత విషుప్త ప్రాణహరణ వారాహి వీరనిత కామేశ్వర ముఖాలోకా కల్పిత శ్రీగణేశ్వర.
మంచి కార్యక్రమం జరుగుతుంది, చాలా సంతోషంగా ఉంది. బాలాజీ టెంపుల్ అయ్యగారు, శివాలయం అయ్యగారు ఇంత మంచి కార్యక్రమం జరపడం చాలా సంతోషంగా ఉంది. మా ఫ్రెండ్స్ అందరం ఒక ఆ టెంపుల్కి ఆర్టీసీ వాళ్ళు బస్ పెడితే అందులో వెళ్ళాము అందరం. కాబట్టి ఇంత మంచి కార్యక్రమం అయ్యగారు కూర్చోబెట్టి చేద్దామా అని చెప్పేసి చెప్పారు. మాకు అందరం ఒప్పుకోవడం జరిగింది. ఇంత మంచి అమ్మవారికి సార పంపడము, కరీంనగర్ టౌన్ మొత్తం పంపడం చాలా సంతోషంగా ఉంది. ఇంత మంచి కార్యక్రమం అయ్యగారి చేతుల మీదుగా మొదలవడం చాలా ఆనందకరంగా ఉంది. నెక్స్ట్ ఇయర్ కూడా ఇలా ఇంతకంటే ఎక్కువ చేసుకోవాలని అనుకుంటున్నాము. ఇంకా అయ్యగారు ఇంత మంచి విషయాన్ని చెప్పారు. కరీంనగరే కాకుండా మిగతా జిల్లాలందరికీ పంపిద్దామని అనుకుంటున్నాం. మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
అందరికీ జై శ్రీరామ్. భవానీ మాతాకి, పెద్దమ్మ తల్లికి. మనం ఇప్పుడు కరీంనగర్ పట్టణం ఉన్నామండి. కరీంనగర్ పట్టణంలో భగత్ నగర్లో పెద్దమ్మ దేవాలయం. ఈ పెద్దమ్మ దేవాలయంలో ఈరోజు అనేక మంది మహిళా మూర్తులు, ఇక్కడ స్త్రీమూర్తులు ఉన్నారు. వీళ్ళందరూ అనేక పుణ్యక్షేత్రాలు తిరుగుదామని కరీంనగర్ వన్ డిపో నుంచి మొట్టమొదట ఒక బస్ వేసుకొని, అంటే ఆర్టీసీ వాళ్ళ యొక్క ఈ స్కీమ్ అంటాం దాన్ని, టెంపుల్ల దర్శనానికి చిలుకూరు వచ్చారు. శివాలయంలో వీళ్ళందరినీ గమనించి వీళ్ళని కూర్చోబెట్టి కొంచెం మంచి విషయాలు చెప్పాను. వెంటనే వాళ్ళకి నచ్చింది ఈ కార్యాచరణ చేద్దామని. దాంట్లో అంటే మన భావన దేవాలయాల ఏకీకరణ, హిందుత్వ రక్షణ అని. మీరు ఇంట్లో ధర్మం నిల్చుందంటే ఖచ్చితంగా ఆడవాళ్ళ వల్లే, నిస్సందేహం. కాబట్టి అలాంటి ఆడవాళ్ళు తలుచుకుంటే చాలా సాధన చేయగలుగుతారు. ఒక జీజియాబాయి ఛత్రపతి శివాజీ లాగా నిస్సందేహం అండి. కాబట్టి అలాంటి ఆడవాళ్ళు ఇక్కడ ముందుకయ్యారు. దాదాపు నలభై యాభై చీరలు రెడీ పెట్టుకున్నారు. కరీంనగర్ టౌన్ లో ఈ ఆషాఢ మాసంలో ప్రతి అమ్మవారికి ఒకసారి సమర్పణ జరగాలి. ప్రతి గుడి మాది అనుకోవాలి, ఏ ఏరియాకి అది మాత్రమే కాదు. ఈ ఉద్దేశంతో ఇక్కడ మొదలు పెట్టాం. ఇది ఆగదండి. వచ్చే ఆషాఢ మాసంలో ముందస్తుగా మేము ఒక కార్యాచరణ రూపాంత రూపాంతం చేస్తాం, రూపం రూపొందించడం జరుగుతుంది. ఈ కార్యాచరణ ఎట్లా ఉంటుందంటే కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా, అంటే వేరే జిల్లా ఈ మధ్య విడిపోయింది కాబట్టి అది కూడా కలిపేద్దాం దీంట్లో. అలాంటి రెండు మూడు జిల్లాలు కలిపి ప్రతి ఊర్లో గ్రామ దేవతలకి ఈ అమ్మవారి గుడి నుంచి ఒక చీర వెళ్ళాలి. వాళ్ళకన్నీ అక్కడ ఉంటాయండి, అక్కడ ఉన్న భక్తులు వాళ్ళకి ఇస్తారు. ఉద్దేశం ఒకటే, హిందుత్వాన్ని కదిలించే విధంగా, హిందూ భక్తులందరినీ ఒకటిగా చేసే విధంగా ఈ కార్యాచరణ. అందరికీ శుభం జరగాలని మనస్ఫూర్తిగా కోరుతూ ఈరోజు శుక్రవారం అష్టమి, ఈ శుభ సమయంలో ఈ శుభ సంకల్పం అందరూ కూడా ఈ సంకల్పంలో భాగస్వాములు అవ్వాలి. భారత్ మాతాకి.